డ్రెస్.
దీని కూడా
అండ్ ఇవన్నీ ఇవే ప్యాటర్న్స్ అండి. మీకు ఇప్పుడు నేను పింక్లో డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
సేమ్ ప్యాటర్న్, సేమ్ ప్రైస్.
మీరు ఒక్కొక్కటి ఒక్కో రకమైన ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఇదిగో చున్నీ ఇలా వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది, ఇది నెక్ దగ్గర ఇలా వస్తుంది అనమాట. కలర్ చేంజ్ అవుతుంది, దీనిపైన ఉండేటువంటి వర్క్ చేంజ్ అవుతూ కొంచెం స్మూత్, కొంచెం షిమ్మర్ లాగా, కొంచెం షైనీ, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. సో ఇక్కడ ఉండేవన్నీ అయితే నేను చూపిస్తున్నాను చూడండి.
ఇది కాటన్ వేర్ మేడం.
ఇది కాటనా?
కాటన్ కాటన్ వస్తుంది.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి. సెవెంటీన్ హండ్రెడా?
అవును మేడం.
నైస్ అండి. కలర్స్ ఉన్నాయా ఇందులో?
Two colours.
Two కలర్సా? Green, pink.
Peach
wow, బాగుంది. దీని చున్నీ దుప్పటా కూడా కాటన్ వచ్చేసిందండి.
దుపట్టా కూడా.
బాగుంది ఇది. నైస్.
ఎవర్ గ్రీన్ డ్రెస్ అంటే ఈ టూ మేడం.
అవునా? ఏంటి స్పెషల్? నాకు ఇచ్చినట్టున్నారు కదా బ్లూది ఇందులో.
లేదు మేడం, ఇంకా కొంచెం డిఫరెంట్.
అది వేరా నాకు ఇచ్చింది?
ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఆ ఫ్యాబ్రిక్ వేరు. ఇది వర్టికన్ ఫ్యాబ్రిక్.
ఓకే, అప్పుడు మీరు నాకు కొలాబరేషన్ కానీ పంపించారు ఒక
ఇది మేడం
ఇది మన డిస్ప్లే చూసి లోపలికి వస్తారు మేడం స్టోర్ దగ్గర.
డ్రెస్. అవునా?
ఈ డ్రెస్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దొరుకుతుంది మన దగ్గర.
ఆహా, ఓకే, బాగుంది. హ్యాండ్స్ కూడా వస్తాయి కదా.
ఆ, వస్తాయి మేడం.
చున్నీ చున్నీ
చున్నీ కాంట్రాస్ట్ దుపట్టా.
ఓహో, చున్నీ కూడా చాలా బాగా వచ్చింది. ఎంత ఉంటుంది ఇది? ఓ బాగుందండి.
Two six madam.
ఓ cloth బాగుంది. అసలు ఇది ఫోర్ దగ్గర ఉండాల్సింది. ఇది బాగుంది.
Madam umbrella umbrella pattern, hand work madam.
Rangeela. ఓహో, Nice. Okay,
ఇలా డిజైన్ ని అంగారక్ డిజైన్ అంటారు.
ఆహా, ఓహో, చున్నీ ఇది. బో కలర్స్ ఉంటాయా ఇందులో? single Piece?
Single colour, single colour madam.
ఇంకో కలర్
నైస్.
ఇది కూడా త్రీ పీస్ అంబ్రెల్లా వస్తాయి.
వీటన్నిటిని ఓ ఇవన్నీ కాటన్.
కాటన్ కాటన్ అంటే madam four types five types of cottons ఉన్నాయి మేడం. ప్యూర్
ఓకే
ఇది కూడా మేడం
ప్యూర్ వేరు, దీనిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే,
ఆ, ఆ, మీకు అప్పుడే
చెప్పండి.
కాటన్లో చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట.
టచ్ చేసే ఫీలింగ్ మేడం.
మీరు ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తూ ఉండండి, తెలుస్తుంది. ఓకేనా?
చేస్తా ఉన్నా మేడం.
ఇక్కడ నుంచి అప్డేట్ చేస్తూ ఉంటే మీకు కంటిన్యూటీ ఉంటుంది.
మేడం
అంబ్రెల్లా వస్తుంది.
వావ్, బాగుందండి.
ఇది కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తాయి మేడం.
ఫ్రాక్ లాగా వచ్చిందనమాట.
అంబ్రెల్లా.
ఏ లైన్ ప్యాటర్న్ మేడం.
కింద బార్డర్ వచ్చింది.
ఉమ్,
ఆహా, ఎంత దల్సరిగా ఉంది అసలు క్లాత్, దుప్పట్లాగా ఉంది, భలే ఉంది.
ఉమ్. ఇది ప్లాజో బాటమ్ వస్తుంది.
చున్నీ మళ్ళీ. వావ్, పలాజో,
దుపట్టా వస్తుంది.
దుప్పటి ఓపెన్ చేయండి.
వెరీ నైస్, బాగుందండి.
కలర్స్ కలర్స్
బాగుంది దుప్పట్టా కూడా, దల్సరిగా ఉందండి క్లాత్.
ఇవి కలర్స్, దీంట్లో కలర్స్,
నైస్.
ఉమ్, ఇది కలర్స్.
రెండు కలర్స్.
ఇది బాగుంది, ఇది కూడా కలర్.
హుహు. ఇందులో కలర్స్ అండి.
చేంజ్ ఉంటది. మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తది.
సిక్స్టీన్ ఫిఫ్టీనా? వావ్!
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తది మేడం ఇది.
భలే ఉందండి. ఇంత మంచి క్లాత్ సిక్స్టీన్ ఫిఫ్టీన్ అంటే ఇంకా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఇంకా తగ్గిపోతది.
ఇంకా తగ్గుతుంది. థర్టీ చేంజ్ వస్తుంది.
ఇవి ఏమంటారు వీటిని?
Co-ord sets madam.
Card sets.
First office going గర్ల్స్కి ఇది ఇప్పుడు నా ట్రెండింగ్.
అవునా? ఓకే.
ఫస్ట్ మంచి.
నేనైతే వేసుకోలేదు ఇవి ఎప్పుడు.
అవును మేడం.
హుహుహుహు.
ఓహో!
ఇది చందేరి మేడం.
మళ్ళీ చందేరి కార్డ్ సెట్స్.
ఆ! నైస్ అండి. బావుంది. ఫుల్ వచ్చిందిగా ఇది. నేను ఇంకా ఇక్కడి వరకే వస్తదేమో
అవును మేడం.
అహా! లేదు లేదు.
అవును
ఫుల్
జీన్స్ టాప్
లేదు,
కొంచెం
లాగా అనుకున్నా. బావుంది.
జస్ట్ నైట్ పెడతాయి. ఆఫీస్లకు కూడా వేసుకెళ్ళిపోతుంది ఇవి కార్డ్ సెట్స్ ఇప్పుడు.
హ్మ్. ఆ! హ్యాండ్స్ కూడా వస్తాయా వీటికి?
వస్తాయి మేడం.
వస్తుంది మేడం.
స్లీవ్‌లెస్ కావాలంటే స్లీవ్‌లెస్ ప్రిఫర్ చేయొచ్చు. hands కావాలంటే హ్యాండ్స్.
Hand work madam.
ఇదంతా హ్యాండ్ వర్క్ అంటండి. చూడండి ఎంత బావుందో. ఇది కూడా ఆహా!
Co-ord set madam. ఇది రేయాన్, సెవెంటీన్ కేజీ రేయాన్లో. రేయాన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్
థిక్ వస్తుంది మేడం.
ఓహో!
కేజెస్ లాగానే ఉంటుంది మేడం రేయాన్.
ఓకే. చాలా
అలాంటిది సెవెంటీన్ కేజీ రేయాన్.
ఇది
టచ్ చేయండి మేడం ఒకసారి.
అదే. అదే. అదే.
క్లాత్ బాగుంటుంది.
ఏందో వెరైటీగా ఉంది. నాకివి తెలియవన్నమాట.
హెవీ వస్తది.
ఈ ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా.
హ్మ్. ఫ్యాబ్రిక్‌లో చాలా రకాలు ఉంటాయి మేడం.
వెయ్యను కాబట్టి తెలీదు. చాలా బావుంది ఇది చూడ్డానికి.
హ్మ్.
ఓకే.
దీని మోడల్ ఇట్లా ఉంటది.
మనం హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వస్తాయి.
ఆ!
అంతేనా?
ఏం లేదు madam, three by fourth.
three by fourth వస్తది విత్ హ్మ్.
Three fourth కూడా కుట్టించుకోవచ్చు.
Palazzo madam.
ఓహో! నైస్ అండి. ఎలా ఉంటాయో ఒకటి వేసుకొని చూడాలి. తను వేసుకుంటదిలెండి. హ్యాండ్స్ లేవు కదా!
హ్మ్.
Okay
<chuckles> నేను
హ్మ్.
okay madam.
హ్మ్.
స్లీవ్‌లెస్ ఎయను.
ఇందులో చాలా రకాల మోడల్స్ ఉంటాయి మేడం రేయాన్లో మన దగ్గర.
ఇవెలా ఉంటాయండి ప్రైజెస్?
ఇది సంథింగ్
ప్రైస్ ఫోర్టీన్ ఫిఫ్టీ.
అవునా? అసలేంటండి ఇంత బావున్నాయి. మీరు చాలా తక్కువ ప్రైస్ అసలు మీ షోరూమ్‌లో.
అవును మేడం.
ఫోర్టీన్ ఫిఫ్టీయా? నైస్ అండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ వేసేప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్
ఎయిర్‌పోర్ట్స్‌లో చూస్తూ ఉంటా వేసుకుంటారు అందరూ. ఇప్పుడు అందరూ ఎయిర్‌పోర్ట్ జర్నీస్‌కి. ఆ!
ట్వంటీ పర్సెంట్. ఇంకోటి orange colour madam, trending colour.
చాలా బావుంది కదా ఇది.
Eleven sixty madam after discount.
హ్మ్.
Dabu కాటన్లో చూద్దాం co-ord sets madam.
ఆహా! ఓహో! ఇంగ జీన్సులు లేకుండా ఇలా పెట్టారనమాట మంచిగా టాప్. ఎవరికి కావాలంటే వాళ్ళు స్లీవ్‌లెస్ కావాలంటే
ఇది
Thread work
అబ్బబ్బా! సూపర్.
ఇది ఫ్యాబ్రిక్ కూడా థిక్ వస్తది మేడం.
అవునండి. అసలు ఎంత బావుందో ఫ్యాబ్రిక్ మీవన్నీ చాలా బావున్నాయి.
హ్మ్. పతలాగా ఏముండదు. హ్మ్.
bottom madam.
Nice అండి. ఇది బావుంది. నాకు నచ్చింది.
హ్మ్. కాటన్.
వాహ్! ఎంత బావుందిది.
మీరు లేచ్ మేడం.
ఇది మీకు థౌసండ్ సెవెంటీ ఉంటది.
ఇది నేను తీసేసుకుంటా. ఇది నాకు కావాలి.
ఓకే మేడం. మేడం ఇది థౌసండ్ సెవెంటీ ఉంటది. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మేడం ఇది.
Thousand seventy madam price.
హ్మ్.
థౌసండ్ సెవెంటీ రూపీసా?
హ్మ్.
Twenty percent discount. మళ్ళీ పాకెట్ కూడా వస్తుంది బాటమ్కి.
సూపర్. వేసుకొని చూడాలి నాకు ఎలా ఉంటుందో. బట్
ఇక్కడ వేసుకోండి మేడం.
దీనిలో టూ కలర్స్ ఉన్నాయి మేడం. టూ కలర్స్
చూడ్డానికి మాత్రం సో చాలా బావుందిది.
పర్లేదు పర్లేదు, కలర్స్ ఉంటాయి మేడం దీనిలో.
ఎంత బావుంది. అవునా?
టూ కలర్స్ ఉన్నాయి.
ఆ!
ఇది ఇంకా ఇది రేయాన్ మేడం మళ్ళీ.
ఆ!
ఇవైతే
చాలా బాగుంది ఇది. బాబ్బా మంచి కలెక్షన్ ఉందండి మీ దగ్గర.
హ్మ్.
మీరు రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి ఇన్స్టాగ్రామ్లో. ఇవన్నీ కూడా ఏ కలెక్షన్కి ఆ కలెక్షన్ చాలా బాగా వెళ్తుంది.
పెడుతున్నాం.
సో ఇవన్నీ టూ పీస్ సెట్సా అండి?
అవును మేడం.
దీని
అంటే రెగ్యులర్గా ఆఫీస్ కోసమా?
అవును మేడం.
ప్రతి దాంట్లో మనకు సైజెస్ ఉంటాయి కదండి?
ఉంటాయి madam. M to three X L.
Okay, ఆఫీస్కి బాగుంటాయి. ఇవన్నీ మనకి ఇప్పటి వరకు చూపించినవన్నీ ఏ సీజన్కైనా బాగుంటాయి కదండి?
అప్కమింగ్ సమ్మర్ కోసం.
చక్కగా. ఇది కూడా బాగుందండి,
eight
basic cotton madam ఇది.
nice.
Two piece.
Pocket కూడా వచ్చినట్టుంది.
అవును మేడం.
సో కొంచెం వెస్ట్ సైడ్ మోడల్ లాగా వచ్చింది. Okay, folding hands, three fourth and palazzo bottom హాయిగా ఉంటుంది.
bottom కూడా palazzo bottom.
ఇవన్నీ two piece Sets.
Colours different. అవును మేడం.
బెస్ట్.
ఇంకా మన దగ్గర స్పెషల్ అంటే ఇవి.
ఓకే, ఏంటి special?
Rayon madam, twenty two K G rayon.
ఆహా, రేయాన్ క్లాతా? ఏ పాకెట్స్ వచ్చాయి.
ఫ్యాబ్రిక్ చూడండి మేడం, టచ్ చేసి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది అసలు.
చాలా బాగుంటుంది. చాలా హెవీ ఉంటుంది.
మెషిన్ వాష్ రఫ్ అండ్ టఫ్గా చేసుకోవచ్చు
కంఫర్ట్‌గా కూడా ఉంటుంది మేడం.
Rough and tough.
అసలు. రేయాన్ కాటన్ బాగుంటుందండి, మెయింటైన్ చేయాలి కానీ అలవాటు పడితే వదలలేరు ఎవరు అసలు.
దీనిలో ప్రింట్స్ ప్రింట్ చేంజ్ అవుతూ ఉంటది మేడం.
నాకు కూడా చాలా ఇష్టం రేయాన్ కాటన్. అవును, hands వస్తాయి,
నెక్ దగ్గర V neck, V neck pattern neck.
ఆ! Three by fourth hands కూడా వస్తుంది.
three fourth హ్యాండ్స్ వస్తాయి, మనం చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు.
దీనిలో కలర్స్ మేడం గ్రే ఇట్లా.
సో ఇదొక కలర్, ఇదొక కలర్.
ఇది అంబ్రెల్లా ప్యాటర్న్.
ఇందులో నాకు ఒక డ్రెస్ ఉంది రీసెంట్.
అది ఏ లైన్ ప్యాటర్న్ మేడం.
ఓహో, అంబ్రెల్లానా?
Rush colour, ఇదేమో అంబ్రెల్లా.
ఆహా.
నెక్ దగ్గర కూడా డిఫరెంట్.
ఇవి ఎలా ఉంటాయి two piece sets prices?
Sixteen fifty madam.
One six fifty, one six five zero.
Sixteen fifty.
ఎందుకంటే చాలా బాగుంది క్లాత్.
మీకు మళ్ళీ థర్టీన్ చేంజ్ వస్తాయి మేడం డిస్కౌంట్ పోతే ఇట్లా అట్లా కూడా.
ఆహా, అవునవును అవును.
హ్మ్.
కొన్ని ఎస్ టూ డబల్ ఎక్స్ఎల్ ఉంటాయి, కొన్ని ఎం టూ త్రీ ఎక్స్ఎల్ ఉంటాయి మేడం దీనిలో సైజెస్.
నైస్, చాలా బాగుంది, ఇలా నీట్గా ఉందండి. కింద వచ్చినట్టుంది కదా డిజైన్ ఇది.
హ్మ్. హ్మ్. మేడం. హ్మ్.
నాకేంటో బ్లాక్ మీదకి పోతుంది వెంటనే చూడంగానే.
మేడం.
బ్లాక్ ఏంటో ఆడవాళ్ళకి ఎంత ఇష్టం. వావ్, ఎంత క్లాసీగా ఉంది అసలు. Two piece set.
సైడ్కి
బా, సైడ్కి
మీకిది
హ్యాంగింగ్స్,
హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారు, కింద design.
Palazzo bottom.
eight eighty rupees madam just. ఇది discount
eight eighty రూపీసా?
అవును madam.
eight eighty rupees discount పోను ఎయిట్ ఎయిటీ రూపీస్ వస్తుంది.
ఓహో, ఇది కూడా కొంచెం అంబ్రెల్లా టైప్ వచ్చింది కదా.
అవును madam. A line pattern madam ఇది.
Green and maroon, A line pattern అంటారా దీన్ని?
A line pattern.
వీ నెక్.
అవును మేడం. కింద కట్ వస్తే ఏ లైన్ ప్యాటర్న్.
ఏ బాగుందండి ఇది. ఇదెంత?
అంత త అంతా అంతే ఉంటాయి మేడం మీకు.
Thirteen hundred.
Price thirteen hundred.
మార్కెట్‌లో మనకి ఇక్కడ దొరికిన ప్రైస్ ఇవ్వగలుగుతాం మనం.
Nice అండి, చాలా బాగుంది.
కానీ ఈ ఇదేమంటారు madam, ఇది కూడా బాగుంటది.
Flex cotton
కాటన్ ఫ్యాబ్రిక్ ఇది కూడా మంచిగా ఉంటది.
చాలా బాగుంది. అవును,
కాటన్ ఇట్లా
డిఫరెంట్గా ఉంటుంది టూ పీస్.
చాలా బాగుందండి.
ఏ లైన్ ప్యాటర్న్లో వర్టికల్ ఫ్యాబ్రిక్.
కాలేజ్ వాళ్ళకైనా కొంచెం
Office going girls.
ఆఫీస్‌కైనా
థర్టీ లోపల ఉండే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఇది. ఎక్సలెంట్ అసలు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లే. Two piece V neck, V neck ఇప్పుడు ట్రెండింగ్ కదా.
అవును మేడం.
మళ్ళీ పాత రోజులు వచ్చాయి.
బాటమ్ కూడా palazzo bottom.
Nice, very beautiful.
Roman silk.
Nice, Roman సిల్కా?
హ్మ్.
నైస్.
బాటమ్ కూడా సింపుల్ ప్లాజో బాటమ్.
ఓకే, బా, బాగుందండి నీట్గా.
వాషింగ్ మిషన్ మేడం, రెగ్యులర్గా పర్సనల్గా మాదే కూడా యూజ్
Machine wash.
అసలు నేను షాపింగ్ మాల్స్కి వెళ్తేనే ఉంటాయేమో డిస్ప్లేలో అనుకునేదాన్ని.
చేస్తుంది.
ఇదే ఫస్ట్ టైం చూడడం. నాకు అన్నీ మా వారు కొంటారు కాబట్టి ఏం తెలియదు.
ఇది ఎన్ని మేడం ఎన్నిసార్లు వాషింగ్ మిషిన్ వేసి యూజ్ చేసినా నో ప్రాబ్లం, ఇంతవరకు
ఓ,
బబుల్స్
కంప్లీట్ లేదు.
చాలా బాగుందండి.
రాలేదు, ఏం లేదు.
చాలా బాగుంటుంది. ఇక నేను అసలు యాక్చువల్లీ ఆశీర్వాదం తీసుకోవాలని ఉంది
తృప్తి కోసం ఇస్తున్నా.
అయ్యో వద్దు వద్దు, అలాంటివి ఏం పెట్టద్దు ప్లీజ్ ప్లీజ్.
నాకు ఓన్లీగా. అట్లా అనట్లే, మీరు ఎన్నో దర్శనాలు
నాకు
నువ్వు వెళ్ళు, నేను తీస్తా.
చేసి ఆకు అందుకోసం
మేము పోలేమో ఏమో అన్నట్టు అంటున్నాడు మేడం.
ఏం కాదు. నేను
మేడం
మీది చారర్ధామ్ ఏదో చూసారు కదా.
ఎక్కడికి వెళ్ళినా సబ్స్క్రైబర్స్ నేను ఎక్కడికి వెళ్ళినా సబ్స్క్రైబర్స్ తరపున వెళ్ళేదే. వాళ్ళందరూ నన్ను ఎంకరేజ్ చేసిన డబ్బులతోటే వెళ్తున్నాను. అందరికీ ఆ పుణ్యఫలం ఉంటుంది. అందుకే నేను వీడియోస్ పెట్టేది.
ఓకే.
చాలా thank you. నా మీ బిజినెస్ కూడా సక్సెస్ అవ్వాలి దేవుడి దయ వల్ల. మన వ్యూవర్స్ తరపున ఉన్నంతలో నేనైతే ప్రయత్నిస్తున్నానండి. తన దగ్గర చాలా మంచి స్టఫ్ ఉంది. ఎల్బీ నగర్ పరిసరాలు లేకపోతే ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరైనా ఒకసారి షాప్ని విజిట్ చేయండి, మీకు తెలుస్తుంది. నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. నాకు పెద్దగా టైం లేదు, ఫుల్గా ఎలివేట్ చేద్దామంటే టైం సరిపోలేదు. నేను వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. నేను త్రీకి స్టార్ట్ అయ్యి వెళ్ళకపోతే ఫైవ్ బులెటిన్కి అందుకోలేను. సో అదనమాట. ఇంకోసారి ఎప్పుడైనా వస్తాను. ప్రజెంట్ ఉన్న వరకు అయితే చూపించానండి. అండ్ మీరు కూడా డెవలప్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో వాటిలో పెట్టుకోండి.
okay madam,
అసలు చాలా మంచి స్టఫ్ ఉంది మీ దగ్గర. ఓకేనా?
okay, thank you madam.
చక్కగా డెవలప్ చేసుకోండి, సరేనా?
Okay okay.
Thank you so much.
Instagram I D చెప్పక్కనే.
Madhavi fashions two two Instagram I D, Instagram I D.
Instagram I D అయితే మాధవి ఫ్యాషన్స్ అండి. సో నేను రీల్స్ పోస్ట్ చేస్తాను, ట్యాగ్ చేస్తాను కాబట్టి మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది.
మా ముగ్గురితో ఫోటో. ఆన్లైన్ ఆర్డర్ యూట్యూబ్ కూడా సేమ్ అక్క. ఆన్లైన్ ఆర్డర్ చంద్ ఒక ఫోటో మేడం.
ఓకేనా?